రాజు గారికి కూడా ధన్యవాదాలు. నెక్స్ట్ రాష్ట్రంలో అనేక పదవులు నిర్వహించినటువంటి వర్రె లలిత గారిని సభను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడాల్సి కోరుచున్నాను. ఉంగరాల శ్రీనివాస్.
సమావేశాన్ని మనల్ని అందరినీ మొత్తము శ్రీకాకుళం, విజయనగరం, అరకు, అనకాపల్లి నుంచి అందరూ ఇక్కడికి వచ్చారు అంటే కారణము కేవీవి సత్యనారాయణ గారు. ఆయన ఒక వన్ మంత్ టూ మంత్స్ నుంచి మనల్ని అందరినీ ఒక తాటి మీద తీసుకురావాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ వేదికను అలంకరించిన ముఖ్య అతిథి వచ్చిన గాల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే మూర్తి గారికి, అలాగే విశాఖపట్నము కాకినాడ అధ్యక్షులు అన్నా వెంకట్రావు గారికి, గడసల అప్పారావు గారికి, అలాగే సోదరి భువనేశ్వరి గారికి, అలాగే ఇంకా ఉన్నారు అతిథులు, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఎన్ఎల్బిలో సంబంధించిన పథకాల మీద కానీ నేను సర్వీసెస్ ఇస్తూ ఉంటున్నాను.
ఒక బృహ బృహత్ ప్రణాళిక ద్వారా జరుగుతున్న సమావేశం. అంటే ఆంధ్రప్రదేశ్లో కాపునాడు మూవ్మెంట్ అనేది జరిగి ఈ సంవత్సరంతో యాభై సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మిర్యాల వెంకటరావు విజయవాడలో కాపునాడు మూవ్మెంట్ స్టార్ట్ చేశారు. ఆ సందర్భంగా స్వర్ణోత్సవం చేస్తున్నాం విజయవాడలో. దాని నిమిత్తం రాష్ట్రంలో ఉన్న కాపునాడు ఐదు జోన్ల సమావేశంలో మొదటి జోన్ సమావేశం ఇవాళ మూడో మూడోదిగా వచ్చింది. మూడో సమావేశం ఇక్కడ జరుగుతుంది. దీని ద్వారా ఇదేంటంటే ఇది ఒక నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్. దీంట్లో ఎలాంటి రాజకీయాలకి సంబంధం లేదు. స్థానిక రాజకీయాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉంటారు. కాబట్టి ఏ పార్టీలో ఉన్నా మాకు అనవసరం. కులంగా మా వాడ కాదని ఆలోచనతో పనిచేస్తాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా రాష్ట్రం మొత్తం మీద ఒక మంచి భయం మంచి బహిరంగ సభ ఒకటి విజయవాడలో ప్లాన్ చేస్తున్నాం నవంబర్ ముప్పై తారీఖు. దాని దాని సందర్భం దాని వార్మప్ మీటింగ్ ఇదంతా ఒక్కొక్క జోన్లో మీటింగ్ పెడతాం. ఫైనల్ మీటింగ్ నవంబర్ రెండు అనంతపురంలో ఉంది. ఈ మీటింగ్ ద్వారా ఏంటంటే రాష్ట్రంలో కాపులందరికీ ఒక ఆత్మగౌరవ నినాదంతో ముందుకెళ్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు చూస్తే కొంత అనుకూలంగా ఉంది, కొంత వ్యతిరేకతగా ఉంది, కొంత తటస్థంగా ఉన్నాయి. అన్ని రకాల అనుభవాలతో మేము ప్రస్తుతం ఈ రాష్ట్రంలో బతుకుతున్నాం. కాపులు అనేవారు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా గౌరవం కోసం, మా ఉనికి కోసం రేపు విజయవాడలో జరగబోయే మహాసభకి విశాఖపట్నం నుంచి, ఉత్తరాంధ్ర మూడు జిల్లాల నుంచి, ఐదు పార్లమెంట్ నుంచి అందరూ.